ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ బోర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు శనివారం అండి, చాలా శక్తివంతమైన శనివారం. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి శనివారం. శనివారం అనేది వెంకటేశ్వర స్వామికి చాలా విశేషమైన రోజు. అందులోనూ ఈ కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి శనివారం. ఈ కార్తీక మాసం శివ పూజకే కాదు, హరిహరాదులకు కూడా చాలా విశేషమైన పూజలు చేసుకునేటువంటి మాసం. అంత గొప్ప మాసంలో శివ పూజయే ముఖ్యంగా చేసుకునేటువంటి ఈ కార్తీక మాసంలో హరిహరాదుల పూజ కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఈ శనివారం రోజున, మామూలు శనివారం అంటే మనం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టుకొని, అలాగే స్వామికి పూజ అనేది చేసుకొని ఒక పొద్దులుగా ఉండటం ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈ కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి ఈ శనివారాన్ని చాలా గొప్పగా మనందరం కూడా పూజించుకునేటువంటి రోజు. కాబట్టి ఈ శనివారం మనం చేయవలసింది ఏంటి అంటే, మామూలు శనివారాల్లో మనం పెట్టుకున్నట్లే పిండి దీపం అనేది పెట్టుకొని దానితో పాటు ఇప్పుడు చెప్పుకోబోయే ఈ మంత్రాన్ని మనం ఒక 27 సార్లు చెప్పుకోవాలండి. ఇలా మనం చెప్పుకున్నట్లయితే మనకు కలిగే ఎటువంటి ఆటంకాలైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మనం శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నట్లయితే ప్రతి శనివారం రోజున కూడా స్వామివారికి ఒక పిండి దీపం అనేది వెలిగించినట్లయితే మన ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ కూడా పోయి మనం కటిక పేదరికం నుండి కోటీశ్వర్లు అయ్యే యోగం అనేది మనకు కలుగుతుంది. అంత గొప్ప మహిమగల వెంకటేశ్వర స్వామి ఈ పూజ, అలాగే ఇప్పుడు పెట్టబోయే ఈ దీపం, దానితో పాటు మనం చెప్పుకోబోయే ఈ మంత్రం అనేది చాలా విశేషం. అది ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, మామూలుగా మనం శుక్రవారం రోజున అమ్మవారిని పూజించుకుంటాం. అలాగే పౌర్ణమి రోజున ఏదైనా పరిహారాలు మనం చేసుకుంటూ ఉంటాం. అలాగే ఈ శనివారం రోజున కూడా మనం ఆర్థికంగా బలపడడానికి, మనకున్న అప్పుల బాధలు తొలగిపోయి మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రమంతా కూడా పోయి మనకు ఐశ్వర్యం లభించాలి. అలాగే మనం ఈ కఠిన పేదరికాన్ని వదిలి కోటీశ్వర్ల అయ్యే యోగాన్ని మనకు కలగాలి అంటే ఈరోజు సాయంత్రం 6 గంటలకు, 6 గంటల నుంచి కొంచెం పొద్దుపోయినా పర్వాలేదండి, 6 గంటల నుంచి మనం పిండి దీపం అనేది వెలిగియాలి. అది ఏ పిండితో వెలిగియాలి అంటే బియ్యం మనం కొంచెం నానబెట్టుకొని మిక్సీకి వేసుకొని పిండిగా అయినా పట్టుకోవచ్చు, లేదు అంటే గోధుమ పిండితో అయినా కూడా ఏదైనా సరే దినుసులతో పిండి, గోధుమ పిండితో అయినా కూడా మనం దీపం వెలిగించుకోవచ్చు. మనం మామూలుగా పిండి దీపాలు శనివారం రోజు వెలిగిస్తూనే ఉంటాం. అదేవిధంగా ఈరోజు కూడా చిన్న పిండి దీపం అనేది వెలిగించుకొని ఆ దీపాన్ని మనం మామూలు రోజుల్లో ఎలా వెలిగిస్తామో అలా కాకుండా తమలపాకు పైన పిండి దీపం అనేది వెలిగించాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి దీపం అనేది మనం చేసుకొని అది బియ్యం పిండితో కావచ్చు, లేదు అంటే కూడా గోధుమ పిండితో కూడా మనం పిండి దీపం అనేది పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న దీపాన్ని తమలపాకు పైన దీపం వెలిగించాలి. ఈ తమలపాకు పైన మనం దీపం వెలిగించడం వల్ల ముఖ్యంగా మనకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. స్వామివారికి ఎప్పుడూ కూడా వెంకటేశ్వర స్వామికి తమలపాకు మీద దీపం వెలిగించడం అనేది మనకు ఐశ్వర్యాన్ని చేకూరుస్తుంది. మన కటిక పేదరికం అనేది తొలగిపోతుంది. మనం ఏదైనా సరే డబ్బు ఇంత అప్పులైపోతున్నామండి, మేము సంపాదించే సంపాదన అంతా కూడా కరిగిపోతుంది, సంపాదన అనేది నిలవడం లేదు, ఉద్యోగంలో వ్యాపారంలో కూడా నష్టాలే వస్తున్నాయి, జీతాలు అనేటివి రావట్లేదు, ప్రతిదీ కూడా మాకు అడ్డంకులుగా మారిపోతున్నాయి, మమ్మల్ని కరుణించే దేవుడే లేడా అని బాధపడే వారికి ఎవరైనా సరే ఇలాంటి దీపాలు మీరు ప్రతి శనివారం రోజు పెట్టుకుంటూ ఉన్నట్లయితే మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా తొలగిపోతుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఉండటం వల్ల మీకు అన్నీ కూడా శుభాలుగా కలుగుతాయి. కాబట్టి మీరు చేసే పూజతో పాటే స్వామివారికి మీరు వెలిగించే పిండి దీపం ప్రతి వారం అందరూ వెలిగించుకుంటూ ఉంటారు. వెలిగించుకోని వాళ్ళైతే ఇప్పటి నుంచి అయినా వెలిగించుకోండి. ఒక చిన్న పిండి దీపం చాలు. ఆ పిండి దీపాన్ని తమలపాకు పైన ఉంచి పిండి దీపం అనేది వెలిగించండి. చాలా చాలా ఐశ్వర్యం అనేది కూడుతుందండి. ఆర్థిక సమస్యలకు
చాలా చాలా మంచి పరిహారం అండి. కాబట్టి తప్పకుండా ఈరోజు సాయంత్రం 6 గంటలకు, 6 గంటలకు కరెక్ట్గా 6 గంటలనే కాదు, మీరు 7 గంటల వరకు కూడా పెట్టుకోవచ్చు. పిండి దీపం అనేది వెలిగించి దానిని తమలపాకుపై ఉంచండి. అలా ఉంచిన ఈ దీపాన్ని మీరు దీపం వెలిగించిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని 27 సార్లు పఠించినట్లయితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం మీపై కలిగి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. మంత్రం: లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. సుదర్శనం అంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క సుదర్శన చక్రం అన్నమాట. కాబట్టి మన బాధలకు, మన కష్టాలకు, మన సమస్యలకు ఆయన సుదర్శన చక్రాన్ని మనకు అడ్డుగా పట్టి మన సమస్యల నుంచి మనల్ని రక్షిస్తాడు. కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క ఈ మంత్రాన్ని ఒక 27 సార్లు, మీరు ఇంకా టైం ఉంది అనుకుంటే ఇంకా ఎక్కువ సార్లు కూడా చదువుకోవచ్చు. కాబట్టి ఈరోజు శనివారం కాబట్టి ఎలాగో మనం స్వామివారిని పూజించుకుంటాం. ఆ పూజతో పాటు పిండి దీపాన్ని, మీరు వెలిగించే పిండి దీపాన్ని తమలపాకుపై వెలిగించి ఈ విధంగా ఈ మంత్రాన్ని 27 సార్లు చెప్పుకోండి. అలా ప్రతి శనివారం కూడా మీరు చెప్పుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా స్వామివారి అనుగ్రహంతో పాటు మీ ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై వారాహిమాత.